హాయ్, హలో, నమస్తే. Welcome back to exams tutorial. ఈరోజు ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇంకా ఈరోజు వచ్చిన ఫస్ట్ అప్డేట్ గురించి చూసుకున్నట్లయితే, టెన్త్లో గ్రేడింగ్ ఎత్తివేత, ఇంటర్నల్ మార్కుల తొలగింపు, మళ్ళీ వంద మార్కుల వంద మార్కులకు పరీక్షలు, ఇక నుంచి ఇరవై నాలుగు పేజీల బుక్లెట్, ఎస్ఎస్సి మార్కుల ఆధారంగానే ఇంటర్లో అడ్మిషన్లు, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో దోస్త్ తరహా ఆన్లైన్ ప్రవేశాలు, అందుకోసమే ఎస్ఎస్సిలో గ్రేడింగ్కు స్వస్తి పలకనున్నట్లు విద్యాశాఖ ప్రతిపాదించడం జరిగింది. టెన్త్లో గ్రేడింగ్ ఎత్తివేస్తున్నట్లు ఒక న్యూస్ రావడం జరిగింది. వచ్చే ఏడాది నుంచి ఇంటర్లో ఆన్లైన్ అడ్మిషన్లు, గ్రేడింగ్ తొలగింపును స్వాగతిస్తున్నామని, పదో తరగతిలో గ్రేడింగ్ విధానాన్ని తొలగింపునకు స్వాగతిస్తున్నామని తెలంగాణ రాష్ట్ర ప్రధానోపాధ్యాయుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు తెలపడం జరిగింది. దీనికి సంబంధించి ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. అలాగే నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే, సివిల్స్ గ్రూప్ పరీక్షల కోసం ప్రత్యేక వెబినార్, యూపీఎస్సి అలాగే గ్రూప్స్ వంటి పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారి కోసం సాక్షి ఎడ్యుకేషన్ ప్రత్యేకంగా ఒక వెబినార్ సిరీస్ను నిర్వహిస్తుంది. ఈ సిరీస్లో భాగంగా పద్దెనిమిది వందల యాభై ఏడు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు మధ్యకాలంలో బ్రిటిష్ పాలన కాలంలో భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ అనే అంశంపై నవంబర్ ముప్పైన సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల వరకు ఈ వెబినార్ను నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి జూమ్ మీటింగ్కు జాయిన్ కావడానికి దానికి సంబంధించిన లింక్ను కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే మీటింగ్కు సంబంధించిన ఐడి అలాగే పాస్వర్డ్ను కూడా ఇవ్వడం జరిగింది సాక్షి ఎడ్యుకేషన్. దీనికి సంబంధించి పూర్తి వివరాలు చూసుకున్నట్లయితే వీడియో సాక్షి ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్లో చూడవచ్చు. అలాగే సాక్షి భవితలో కూడా చూడవచ్చు. సాక్షి ఎడ్యుకేషన్ ఎప్పటికప్పుడు విద్యార్థులకు అవసరమైన ఇలాంటి విలువైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది. సివిల్స్ గ్రూప్ పరీక్షల కోసం ప్రత్యేకంగా వెబినార్ నిర్వహిస్తుంది సాక్షి ఎడ్యుకేషన్. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే, జలంతర్గామి నుంచి ఫోర్ కే మిజైల్స్ పరీక్ష సక్సెస్ అంటూ మరొక వార్తనైతే ఇవ్వడం జరిగింది. శత్రు దేశాలు ప్రయోగించే అణ్వస్త్రాలను అడ్డుకోవడంలో భారత్ సత్తా మరింతగా పెరిగింది. న్యూక్లియర్ మైజ మిజైళ్లను అడ్డుకొని ధ్వంసం చేయగల అధునాతన కే ఫోర్ బాలిస్టిక్ మిజైల్ను అను జలంతర్గామి అను ఇండియన్ నేవీ విజయవంతంగా ప్రయోగించడం జరిగింది. దీనికి సంబంధించిన న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ పరీక్ష అయితే సక్సెస్ కావడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే, టెన్త్ పరీక్ష ఫీజు గడువు పెంపు. పదవ తరగతి పరీక్ష ఫీజును మరోసారి పెంచారు ప్రభుత్వం. విద్యార్థులు డిసెంబర్ ఐదు తేదీ వరకు ఎలాంటి అపరాధ రుసుం లేకుండా ఫీజు చెల్లించుకోవచ్చని పరీక్షల విభాగం డైరెక్టర్ కృష్ణారావు ఒక ప్రకటనలో తెలియజేయడం జరిగింది. యాభై రూపాయల ఆలస్యం రుసుముతో డిసెంబర్ పన్నెండు వరకు, రెండు వందలతో పంతొమ్మిది వరకు, ఐదు వందలతో డిసెంబర్ ముప్పై వరకు ఫీజు ఫీజు చెల్లించవచ్చని తెలపడం జరిగింది టెన్త్ ఫీజుకు సంబంధించి. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే జార్ఖండ్ సీఎంగా హేమంత్, ముఖ్యమంత్రిగా జార్ఖండ్ ముక్తి మోర్చా చెందిన ముక్తి మోర్చాకు చెందిన గిరిజన నేత హేమంత్ సోరెన్ ప్రమాణ స్వీకారం చేశారు. రాజధాని రాంచీలోని మొరాబాది మైదానంలో గురువారం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో గవర్నర్ సంతోష్ కుమార్ గంగ్వార్ ఆయనతో ప్రమాణ స్వీకారం చేయడం చేయడం జరిగింది. జార్ఖండ్ సీఎంగా మళ్ళీ హేమంత్ సోరెన్ నియమించడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే సుప్రీంకోర్టు జడ్జిగా మన్మోహన్ సిఫారసు చేసిన కొలిజియం. ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి మన్మోహన్ను సుప్రీంకోర్టు జడ్జిగా నియమించాలని కొలిజియం కేంద్ర ప్రభుత్వానికి సిఫారసు చేసింది. భారత ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ఐదుగురు సభ్యుల కొలిజియం ఇటీవల సమావేశమై జస్టిస్ మన్మోహన్ పేరును సిఫారసు చేసిందని విశ్వసనీయ వర్గాలు తెలపడం జరిగింది. సుప్రీంకోర్టు జడ్జిగా మదన్ మోహన్ సిఫారసు చేయడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే డిపార్ట్మెంటల్ పరీక్షలు వాయిదా. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పదోన్నతుల కోసం నిర్వహించే డిపార్ట్మెంటల్ పరీక్షలు వాయిదా వేస్తున్నట్లు గురువారం tspsc సెక్రటరీ నవీన్ నికోలస్ తెలిపారు. పేపర్ కోడ్ నైన్టీన్ ట్వంటీ ఎయిట్కి సంబంధించి డిసెంబర్ రెండున నిర్వహించాల్సి నిర్వహించాల్సిన పరీక్షలను డిసెంబర్ ఏడుకు వాయిదా వేశారు. అంతకుముందు ఈ నెల ఇరవై ఆరున జరగాల్సిన పేపర్ కోడ్ నూట నలభై ఒకటి పరీక్షను కూడా డిసెంబర్ ఎనిమిదికి మార్చారు. ముప్పై నుంచి అభ్యర్థులు హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చని తెలపడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు tspsc వెబ్సైట్లో చూసుకోవాలని తెలపడం జరిగింది. ఇది ఈరోజు వచ్చిన ప్రముఖ దినపత్రికల్లోని ముఖ్యమైన వార్తలు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు అలాగే మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. Thank you for watching.